గార్లపాడ్ గ్రామాన్ని మండల కేంద్రంగా ప్రకటించాలని చేస్తున్న దీక్ష దాదాపు రెండు వందల అరవై ఐదు రోజులు గడుస్తున్న నాయకుల నుండి స్పందన కరువైందని గార్లపాడు మండల సాధన సమితి కన్వీనర్ వెంకట్రెడ్డి అన్నారు. తాము చేస్తున్న పోరాటం వృధాగా ఉందని వాపోయారు. ఎన్నికల హామీలలో నారాయణపేట ఎమ్మెల్యే పర్ణికారెడ్డి మండలంగా ప్రకటిస్తామని చెప్పి సంవత్సరం గడుస్తున్నా వాటి ప్రస్తావన లేదని అన్నారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల నాటికి మండలంగా ప్రకటించకపోతే గ్రామ పంచాయతీ ఎన్నికలను బహిష్కరిస్తామని అన్నారు. అసెంబ్లీ ఎన్నికల తర్వాత పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క తమ నియోజకవర్గంలో నూతన మండలాలు ఏర్పాటు చేసుకున్నారని, కానీ తమ గ్రామాన్ని మండలంగా ఏర్పాటు చేయకపోవడం సిగ్గుచేటని అన్నారు. గార్లపాడు గ్రామాన్ని మండల కేంద్రంగా ప్రకటించేంత వరకు తాము దీక్ష విరమించేదే లేదని స్పష్టం చేశారు.
జేఏసీ కో కన్వీనర్ని. మరి ఉమ్మడి పాలమూరు జిల్లాలోనే కోయిలకొండ మండలం చాలా పెద్దది. మరి మండలంలో రెండో మండలంగా అన్ని అర్హతలు ఉన్నటువంటి గార్లపాడు గ్రామాన్ని మండలం చేసినట్టుగైతే ప్రజలకు అధికారులకు మంచిగా ఉంటుందని చెప్పి జేఏసీగా ఏర్పడి రెండు వందల అరవై ఐదు రోజులుగా రిలే నిరాహార దీక్ష ఉద్యమం చేపట్టడం జరిగింది. మరి గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు రాజేందర్ రెడ్డి గారిని కలిసినప్పుడు పది గ్రామ పంచాయతీల తీర్మానాలు తీసుకురానని చెప్పడం జరిగింది. మరి మేము జేఏసీ మిత్రులతో కలిసి ఒకటికి రెండు సార్లు ప్రతి గ్రామ పంచాయతీకి వెళ్ళి పదిహేను గ్రామ పంచాయతీల తీర్మానాలు కూడా తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. కానీ మరి గత ఎమ్మెల్యే గారు మండలంగా ప్రకటించలేకపోయారు. మరి మొన్న రెండు వేల ఇరవై మూడులో వచ్చినటువంటి ఎలక్షన్ ప్రచారంలో భాగంగా కూడా అన్ని పార్టీలు నేను ఇస్తా నేను ఇస్తానని చెప్పడం జరిగింది. కానీ కేవలం ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు పర్ణికారెడ్డి కాంగ్రెస్ అభ్యర్థినే నమ్ముకున్నారు. ఎందుకంటే టీఆర్ఎస్ ఎమ్మెల్యేకు అవకాశం ఉన్నప్పటికీ కూడా మండలం ప్రకటించలేదు కాబట్టి పర్ణికారెడ్డి గారిని నమ్ముకుందాం. ఎందుకంటే గత ఉద్యమంలో శివకుమార్ రెడ్డి గారు కూడా వచ్చి మమ్మల్ని నమ్మి అధికారం ఇచ్చినట్టుగైతే మేము మండలం ఖచ్చితంగా ఇస్తామని చెప్పి శివకుమార్ రెడ్డి గారు మాట ఇచ్చారు. కాబట్టి మామ మాట నమ్మి కోడలు కాంగ్రెస్ అభ్యర్థిగా నిలబడ్డటువంటి పర్ణికారెడ్డి గారి పైన ఒక యువ నాయకురాలు చిన్నమ్మాయి మాట తప్పదు కదా అని చెప్పి మాట పైన ఇక్కడ పదిహేను గ్రామ పంచాయతీల ప్రజలు మెజార్టీ ఓట్లు మూడు వేల ఐదు వందల ఓట్లు మెజార్టీ ఇచ్చి గెలిపించడం జరిగింది. మరి నేటికి సంవత్సరం అవుతున్నప్పటికీ కూడా గార్లపాడు మండలం ప్రకటించకపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే ములుగు శాసనసభ్యులు రాష్ట్ర మంత్రివర్యులు సీతక్క గారు మొన్న ములుగు మండలంలో మల్లంపల్లి అనే గ్రామాన్ని మండలంగా ప్రకటింప చేసుకున్నారు. మరి మా నారాయణపేట శాసనసభ్యులు పర్ణికారెడ్డి గారు కూడా మా గార్లపాడు గ్రామాన్ని ఈ నడుస్తున్నటువంటి శాసనసభ సమావేశాల లోపలనే ముఖ్యమంత్రి గారికి ప్రశ్న లేవనెత్తి ఈ శాసనసభ లోపలనే మండలాన్ని ప్రకటింప చేయాలి. లేదంటే కనీసం ఈ స్థానిక సంస్థల ఎలక్షన్ల లోపు ఈ ఎలక్షన్ల కోడ్ వడే లోపలన్నా మండలం ప్రకటించినట్టుగైతే ఇక్కడ మాకు కూడా రాజకీయంగా కూడా రాజకీయ నాయకులు తయారవుతారు, యువతరం కూడా రాజకీయంలోకి వస్తుంది. ఎందుకంటే మండలం ఏర్పడితే ఒక జెడ్పీటీసీ వస్తుంది, ఒక ఎంపీ వస్తుంది, ఒక సింగిల్ విండో చైర్మన్ వస్తుంది, ఒక కాలేజీ వస్తుంది, ఆయుర్వేదిక్ హాస్పిటల్, రకరకాలుగా. ఎందుకంటే కోయిలకొండ మండలం నలభై నాలుగు గ్రామ పంచాయతీలు ఉన్నాయి, ఇక్కడ అరవై గ్రామాలు ఉన్నాయి, సుమారుగా డెబ్బై తాండాలు ఉన్నాయి. కాబట్టి ఇది చాలా ట్రైబల్ ఏరియా కాబట్టి ఇక్కడ గిరిజనులు బాంబే పూనాకెళ్ళొచ్చి ఏదైనా మండల ఆఫీస్ పనికోతే పది రోజులు పడుతుంది. కాబట్టి దయచేసి మా నారాయణపేట శాసనసభ్యులు పర్ణికారెడ్డి గారు ఈ సమావేశాల లోపలనే మండలం ప్రకటింపచేయాలని చెప్పి జేఏసీ నాయకులము ఆమె కోటేసి గెలిపించిన పదిహేను గ్రామ పంచాయతీల ప్రజలను కోరుతున్నాం. నిన్న జరిగినటువంటి సమావేశంలో కూడా జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారు కూడా మా జడ్చర్ల రెవెన్యూ కావాలంటున్నారు, అదే రకంగా కొల్లూరు మండలం కావాలని కూడా కోరుతున్నారు. కాబట్టి మా ఎమ్మెల్యే గారు కూడా మా గార్లపాడుకు అన్ని అర్హతలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ పదిహేను గ్రామ పంచాయతీ తీర్మానాలు ఉన్నాయి, గవర్నమెంట్ పరంగా ఎనిమిది ఎంపీటీసీలు ఉన్నారు ఇక్కడ ఈ ఈ ఏరియాలో. కాబట్టి దయచేసి మా ఎమ్మెల్యే గారు మాట ఇచ్చిండ్రు, మాట నిలబెట్టుకొని రేపు వచ్చే ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ పార్టీ మంచిగా ఉండాలి, మంచిగా గెలవాలి, సర్పంచ్ అభ్యర్థులు ఎంపీటీసీలు అనుకుంటే మండలం ఇవ్వాలి. ఒకవేళ ఈ స్థానిక సంస్థ ఎలక్షన్ మండలి ప్రకటించకపోతే మేము మా పదిహేను గ్రామ పంచాయతీలలో ఎలక్షన్ బైకాట్ చేయబోతున్నాం. గ్రామ పంచాయతీ ఎలక్షన్లకు మేము పోదలుచుకోలేదు. మండలంగానే ప్రకటించకపోతే ప్రతి ఒక్కరం ఊరూరు తిరిగి మేము ప్రతి నాయకునితోటి ప్రతి గ్రామ ప్రజలతో మాట్లాడి ఎలక్షన్లు కూడా బైకాట్ చేస్తాం. ఎందుకంటే రెండు వందల అరవై ఐదు రోజులు ఉద్యమం చేసి ఎక్కడ కూడా ఇంత పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయలేదు. మరి మా ఉద్యమాన్ని మా పర్ణికారెడ్డి శాసనసభ్యులు గౌరవించి ముఖ్యమంత్రి గారు కూడా నారాయణపేట బహిరంగ సభలో మాట్లాడిన కాబట్టి దయచేసి మాకు మండలం ఇచ్చి మా వెనుకబడ్డటువంటి గ్రామాలను అభివృద్ధి చేయడానికే తోడ్పాటు అందించాలి మండలం ఇచ్చి అని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ మా జేఏసీ మిత్రులకు ఇక్కడ వచ్చినటువంటి మాజీ సర్పంచులు శ్రీహరణ గారు, ఓపీ నాయకన్న గారు, ఉప సర్పంచ్ రామకృష్ణారెడ్డి గారు, దమ్మాపల్లి మాజీ సర్పంచ్ హనుమంత్ యాదవ్ గారు, నరేష్ గారు, జేఏసీ మిత్రులు వెంకటేష్ గారు, జంగం ఆంజనేయులు గారు, రవి గారు, అబ్దుల్లా జన గారు, సీనన్న గారు, టీఆర్ఎస్ నాయకులు నాగన్న గారు, గాజుల మొగులయ్య గారు, రాజు గారు, శివ గారు, స్వామి గారు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుసు. జై హింద్, జై గార్లపాడు.
మేము ఇక్కడ ఉన్నటువంటి ఒక పది పన్నెండు గ్రామ పంచాయతీల నుంచి పదిహేను పదహారు గ్రామ పంచాయతీలు ఇంతకు ముందే అందరం కలిసి కూడా మాకు గార్లపాడు గ్రామము మండలంగా కావాలని అప్పుడే తీర్మానం ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వంలో కూడా అనౌన్స్మెంట్ చేసిండ్రు, మేము గార్లపాడిని మండలంగా చేస్తామని చెప్పి నారాయణపేట మీటింగ్లో ఇంతకుముందు ఉన్న ముఖ్యమంత్రి వర్యులు గారు, మరి ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రులు కూడా ముఖ్యమంత్రి గారు కూడా అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. కానీ ఇప్పటి వరకు మళ్ళీ దాని ప్రస్తావన ఇంకా ముందుకు సాగడం లేదు. ఎందుకంటే ఇప్పుడు స్థానిక ఎలక్షన్స్ వస్తాయి, స్థానిక సంస్థల ఎలక్షన్స్ వస్తాయి. అందుక దానికన్నా ముందే ఈ గార్లపాడు అతిపెద్ద కోయిల్కొండ మండలం చాలా పెద్ద గ్రామ పంచాయతీ, నలభై నాలుగు గ్రామ పంచాయతీలు ఉన్నటువంటి మండలం ఉంది కనుక అన్ని అర్హతలు ఉన్న ఈ పద్నాలుగు పదిహేడు గ్రామ పంచాయతీలను కలిపి ఈ గార్లపాడు గ్రామాన్ని మండలంగా చేస్తే ఇక్కడ ఉన్న ప్రజలకు, తాండావాసులకు కానీ, ఇక్కడ ఉన్న చిన్న చిన్న పల్లెటూర్లకు కానీ అందరికీ చాలా అనుకూలమవుతుందని మా అందరి యొక్క ఆలోచనతోనే ఇది రెండు సంవత్సరాలు, ఇప్పుడు సంవత్సరంన్నర దాటి రెండు సంవత్సరాలు కూడా అవుతుంది ధర్నా చేయబట్టి. అక్కడ అసెంబ్లీలో కొన్ని మండలాలను కొంతమంది శాసనసభ్యుల వారు అడగడం జరుగుతుంది. అదేవిధంగా మన గౌరవనీయులు మన శాసనసభ్యుల వారు కూడా ఈ గార్లపాడు మండలానికి ఇప్పిస్తామనే మాట ఇంతకుముందు ప్రస్తావన చేసిండ్రు. దీన్ని మళ్ళీ ప్రస్తావన చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు అందరికీ, గ్రామస్తులకు అందరికీ మండలాన్ని ఇప్పిస్తే చాలా మంచి న్యాయం చేసినటువంటి వారైతారు. మళ్ళీ ఏళ్ళ వేళ్ళలో కూడా ఎవరి హాయంలో ఇప్పించిండ్రు, ఎవరు చేసిండ్రు అనేది అది చిరస్థాయిగా కూడా నిలిచిపోతుంది. దానికి దృష్టిలో పెట్టుకొని తప్పకుండా గార్లపాడు మండలంగా అనౌన్స్మెంట్ చేపియాలని కోరుకుంటున్నాను.
మాజీ గౌరవ శాసనసభ్యులు ఎస్ రాజేంద్ర రెడ్డి గారు కూడా శాసనసభ ఎలక్షన్లో ఉగాది పండుగలోపు గార్లపాడు గ్రామాన్ని కొత్త మండలంగా ప్రకటిస్తామని చెప్పి ఎలక్షన్లో హామీ ఇవ్వడం జరిగింది. దురదృష్టవశాత్తు బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడం జరిగింది. అదేవిధంగా మొన్న మన గౌరవ ఎమ్మెల్యే పర్ణికారెడ్డి మేడం గారు కూడా గార్లపాడుకు వచ్చి మరి గార్లపాడు నడి ఒడ్డున కూడా మా మా కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి గెలిపిస్తే మేము కూడా కొత్త మండలంగా గార్లపాడు గ్రామాన్ని వంద రోజుల లోపల చేస్తామని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా నారాయణపేట బహిరంగ సభలో కూడా చెప్పడం జరిగింది. గార్లపాడు గ్రామాన్ని అదేవిధంగా కానుకుర్తిని, కోటకొండని మండలాలుగా ప్రకటిస్తా అని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది. మరి మేము గవర్నమెంట్ని ఒకటే కోరుతా ఉన్నాము, మీరు ఇచ్చిన హామీలన్నీ ఖచ్చితంగా నెరవేర్చి మరి ప్రజలకు మేము ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకోవాలని చెప్పేసి మేము గవర్నమెంట్ని బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి పర్ణికారెడ్డి మేడం మేడం గారు కూడా హామీ ఇచ్చారు, ఖచ్చితంగా మీకు గార్లపాడు గ్రామాన్ని వంద రోజుల లోపల మీరు చేసి తిరుగుతా అని చెప్పి కూడా మాకు హామీ ఇవ్వడం జరిగింది. మరి దయచేసి మా ప పదిహేను గ్రామ పంచాయతీలని దృష్టిలో పెట్టుకో పెట్టుకొని ప్రజల యొక్క ఆశయాలను ఆశలని నెరవేర్చాలని చెప్పేసి మరి పర్ణికారెడ్డి మేడం గారిని కోరుకుంటూ.